అధ్యక్ష, గత ప్రభుత్వం చెత్త పన్ను చేసి చెత్తని ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని యాక్చువల్గా వదిలేసిపోయింది అధ్యక్ష. అయితే గత అక్టోబర్ రెండవ తేదీ ముఖ్యమంత్రి గారు మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ చేస్తూ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదుకి పూర్తి చేయమన్నారు. ఈ యొక్క ఎనభై ఐదు లక్షల్లో ఎనభై నాలుగు లక్షలు పూర్తయింది అధ్యక్ష. రేపు అక్టోబర్ రెండవ తేదీకి ఎనభై ఐదు లక్షలు పూర్తి కావడం జరుగుతుంది అధ్యక్ష.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కేశవ్ గారు, మీ
పీపీపీ పీపీపీ విధానం
క్వశ్చన్కి చెప్పండి సార్.
పీపీపీ విధానం పీపీపీ విధానం పీపీపీ విధానం
Question number one four triple one Nimmala Ramanaidu గారు.
P P P విధానం
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం పదిహేను వందల పదిహేడు మంది లస్కర్లు మరియు పద్నాలుగు వందల యాభై ఆరు మంది fitter, electrician, operator, helper, Mazdoor, watchman మొదలైన వర్క్ ఛార్జ్ సిబ్బంది నీటి నియంత్రణ మరియు కాలువల నిర్వహణలో పనిచేస్తున్నారు అధ్యక్ష. రెండవ ప్రశ్నకు సమాధానం లేదండి. నిర్వహణకు అవసరమైన కనీస సిబ్బందిని నీటిపారుదల ప్రాజెక్టుల అమలు మరియు నిర్వహణను పర్యవేక్షించడానికి అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన నియమిస్తున్నారు అధ్యక్ష. మూడవ ప్రశ్నకు సమాధానం లేదండి. నాలుగవ ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
సాగునీటి ప్రాజెక్ట్ అని చెప్తారు. డిస్కషన్ పెట్టిద్దాం, డిస్కషన్ పెట్టిద్దాం అండి, డిస్కషన్ పెట్టిద్దాం.
ప్లాట్ఫామ్ ఏంటి చెప్పండి సార్, ప్లాట్ఫామ్ ఏంటి చెప్పండి. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
నా నా కూర్చోవాలి, మీరు కూర్చోవాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
లేదు. సభను గొడవలో మీరు ఈ విధంగా నడిపించడం బాధ్యత కాదు అధ్యక్ష.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి.
రద్దు చేయాలి,
ఇది మంచి పద్ధతి కాదు, కూర్చోండి.
రద్దు చేయాలి.
ప్లీజ్ ప్లీజ్ బిజినెస్ జరగనివ్వండి. ప్లీజ్ బిజినెస్ జరగనివ్వండి. బిజినెస్ జరగనివ్వండి. రామగోపాల్ రెడ్డి,
అధ్యక్ష ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష, ముందు ఏం వినబడ్డం లేదు, ఆయన ఏం ఆన్సర్ చెప్పారు అధ్యక్ష.
రామగోపాల్ రెడ్డి గారు, మంత్రి గారు, మంత్రి గారు చెప్పారు కదా మీకు.
సార్ సార్ మంత్రి గారు నాకు ఆయన ఏం చెప్పారో నాకు అర్థం కాలేదు సార్. నేను అనుబంధ ప్రశ్న వేసేదానికి ఆర్డర్లో పెట్టండి సార్ ఫస్ట్.
ప్లీజ్ ప్లీజ్ రాకండి సీట్ మీదకి. ప్లీజ్
సిగ్గు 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 సిగ్గు.
రామగోపాల్ రెడ్డి చెప్ప.
అధ్యక్ష ఇందాక మంత్రి గారు ఏం చెప్పారో నాకు అర్థం కాలేదు, వినపలేదు అధ్యక్ష. నేను అనుబంధ ప్రశ్న అడిగేదానికి సభను ఆర్డర్లో పెడితే మళ్ళీ మరోసారి మంత్రి గారు సమాధానం చెప్తే దాన్ని బట్టి నేను అనుబంధ ప్రశ్నలు అడుగుతా అధ్యక్ష. ఆయన ఏం చెప్పారో నాకు వినపలేదు అధ్యక్ష.
The house the house will meet again after the B S C meeting.
కాలేజీల ప్రైవేట్ పరమా, కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే,
Please కొంచెం దూరంగా ఉండండి. ఇది కరెక్ట్ కాదు. మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం.
రద్దు చేయాలి,
మీరు వేరే మార్గంలో దీంట్లో రండి.
రద్దు చేయాలి.
దాని మీద ఏదైనా డిస్కషన్ కావాలంటే బిఎస్సి ఉంది.
ఆ- ఆ వేరే మార్గం చెప్పండి సార్, ఆ వేరే మార్గం చెప్పండి సార్, ఆ వేరే మార్గం చెప్పండి సార్,
ప్లీజ్ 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 ప్లీజ్. అదే ఓ వినండి వినండి.
సీరియస్ ఇష్యూ, రాష్ట్రం అంతా
ఆ వేరే మార్గం చెప్పండి, రద్దు చేస్తామని చెప్పండి సార్.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అల్లాడిపోతున్నారు ప్రజలు. ప్రతిరోజు ఇలాగే అవుతుంది. ఏ దాని మీద మీరు మాకు అవకాశం ఇస్తారు?
వెంటనే వేరే మార్గం చెప్పండి సార్, వేరే మార్గం చెప్పండి.
ఎల్
ఏ డిస్కషన్ మీద అవకాశం ఇవ్వట్లేదు. ప్రతిరోజు వాయిదా తీర్మానం మీద వ్యతిరేకిస్తే ఎలా?
వెంటనే రద్దు చేయాలి పీపీపీ విధానం వెంటనే, పీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
చెప్పండి సార్, అదే చెప్పండి సార్, అది చెప్పండి సార్, అదే చెప్పండి, చెప్పండి సార్, అది చెప్పండి, చెప్పండి సార్, అది చెప్పండి, చెప్పండి, అది రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
బిఎస్సి మీటింగ్ ఉంది, బిఎస్సి మీటింగ్ ఉంది. బిఎస్సి మీటింగ్లో మాట్లాడతాం.
పరమా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా,
సిగ్గు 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 సిగ్గు
మీ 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 దయచేసి ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ గారు వినాలంటే పేరు పెట్టి చెప్పినప్పుడు కూడా వినకపోతే ఎలాగా?
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా,
చెప్పండి సార్.
ఇప్పుడు మీరు చెప్పే డిమాండ్ బిఎస్సిలో చెప్తాము. బిఎస్సిలో నిర్ణయం తీసుకుని దీని మీద ఏదన్నా క్లారిటీ క్లారిటీ
రోజు చెప్తున్నారు, సేమ్ డైలాగ్.
ప్లీజ్ కూర్చోండి.
రద్దు చేయాలి,
పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని
రద్దు చేయాలి,
ఇంకో క్వశ్చన్కి వెళ్దాం.
వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే.
రద్దు చేయాలి, రద్దు వెంటనే, వెంటనే పీపీ విధానం.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఏ, ఉండు బాబు, ఉండు ఇజ్రాయల్ బాబు ఉండు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ,
ఎల్ఓ ఎల్ఓపి గారు, ఇప్పుడు పదకొండు గంటలకి మన బిఎస్సి మీటింగ్ ఉంది. బిఎస్సి మీటింగ్లో మీ డిమాండ్ని ప్రజెంట్ చేద్దాం. గవర్నమెంట్ ఏం చెప్తుందో చూసి దాని తర్వాత మనం నిర్ణయం తీసుకుందాం. నా ఉద్దేశం అది
No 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 LOP గారు
కదా. మీ డిమాండ్ గవర్నమెంట్తో మాట్లాడాలి కదా, బిఎస్సిలో మాట్లాడదామయ్యా.
మాట్లాడండి, డిస్కషన్ అలా చేయండి,
తీర్మానం ఎలా చెయ్యం?
చేయండి,
వాయిదా తీర్మానం అనేది అలౌడ్ కాదు.
చేయాలి,
ఆల్రెడీ తిరస్కరించడం జరిగింది. మీ వాయిదా తీర్మానం తిరస్కరించడం జరిగింది. మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీకు ఏదైనా కావాలంటే కనుక మీ దీని మీద క్లారిటీ కావాలంటే.